నాకు
నీకు exam ఉందా? ఏం exam?
అది
అది అంటే
అదే
ఏం చేస్తావు exam ఉంటే?
లాటుంటా
దేంతోటి?
పెనుతుంది
పెన్ను లేదు.
ఇయ్యే అయ్యే బా
లేవు. లేదబ్బా.
పియ్యే
ఏం రాస్తావు చెప్పు నాకు.
పెన్ని
పెన్ను ఇస్తా, ఏం రాసుకుంటావు?
exam.
అద్దము
exam రాసుకుంటావా? ఎక్కడుంది exam?
ఇదే
అక్కడే ఉందా? ఇంట్లోనే రాస్తారా exam? వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా exam ఫ్రమ్ హోమా? సరే, ఒకటి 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 ఇగో పెన్ ఇస్తున్నా, పెన్ ఇస్తున్నా. ఏం రాస్తావు నువ్వు? అదే ఏం రాస్తావు?
లాడుకుంటా
ఏం రాస్తావు? ఏబిసిడి రాస్తావా? వన్ టూ త్రీ రాస్తావా? రైమ్స్ రాస్తావా?
ఏలయ
ఏం రాయవా? మరి పెన్ ఎందుకు?
పెన్ని.
పెన్ ఇస్తే రాసుకుంటావా? ఓకే. ఏం రాస్తున్నావు ఇషు? ఇషు ఏం రాస్తున్నావు? అయ్యో, ఎందుకంత కోపం? నవ్వుకుంటూ చెప్పు.
చెప్ప
కొంచెం నవ్వవా?
వద్దు.
ఎందుకు?
నువ్వు లవ్వు.
హిహి హిహి
నీ లవ్వా.
నవ్వవా?